హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఆల్రెడీ అందరికీ తెలుసు కదా, లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే మేము కలకత్తా అయితే వచ్చేసాము. వచ్చి కూడా ఫోర్ డేస్ గడిచిపోయింది. వన్ అండ్ హాఫ్ మంత్ ఇంట్లో లేం కాబట్టి ఆ ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి ఇంత టైం పట్టింది. మా తులసమ్మ, నా అదృష్టం ఏంటంటే సమ్మర్లో నేను ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మా తులసమ్మ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. నేను ఎప్పుడు ఏ ఇంట్లో అంటే స్టార్టింగ్లో ఫస్ట్ ఒక్క చోట తులసమ్మని తెచ్చుకుంటే కొన్ని రోజుల తర్వాత మేము ఊరికి వెళ్ళిపోయినప్పుడు చెట్టు సరిగ్గా రాలేదు. అందుకని చెప్పేసి కొంచెం బాధగా అనిపించి ఇంకా నేను వేయటం మానేశాను, ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఇలా అవుతుందేమో అని చెప్పి. కానీ మా ఇంటి మా బాల్కనీకి పైన వాళ్ళు తులసమ్మని తెచ్చిపెట్టుకోవటం, అవి నా కుండీల్లో పట్టడం, గింజలు ఎప్పుడూ తులసమ్మ లేకుండా అయితే ఉండదు. సమ్మర్లో ఇంటికి వెళ్ళేటప్పుడు భయపడతా ఉంటానా, కానీ టెన్ ఆ ఏసీ వేయటం వల్లనో ఆ వాటర్ వల్లనో మా హస్బెండ్ ఉంటారు, ఒక టెన్ డేస్ లేకపోయినా మధ్యలో వర్షాలు పడటం వల్లనో తులసమ్మ అయితే నేను వెయ్యకుండానే బ్రహ్మాండంగా మా ఇంట్లో అయితే అలా పెరిగేస్తూ ఉంటుంది. నేను కోల్కతా వచ్చాక ఫస్ట్ వర్షం అన్నమాట. మార్నింగ్ మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేశాను. పంపించాక ఇక టెన్ ఓ క్లాక్కి ఇలా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కానీ ఈ వన్ వీక్ మాత్రం చుక్కలు కనిపించాయి, అంత హాట్గా ఉంది. అందరూ అంటారు సౌత్ ఇండియా హాట్గా ఉంటుంది, బాగా వేడిగా ఉంటుంది అని చెప్పేసి. కానీ ట్రైన్లోంచి దిగంగలోనే వేడి అనేది ఎక్కడుందా అంటే కోల్కతాలో హ్యూమిడిటీ బాగా ఉంది. మనకి అక్కడ స్వెట్టింగ్ రాదు. ఇక్కడ అయితే ఫుల్ అందరి ఇంట్లో ఉండి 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 ఒక్కసారి వర్షం వచ్చేసరికి చక్కగా కింద తిరిగి అయితే దిగేసి చక్కగా వర్షంలో తడిసేస్తున్నారు వాళ్ళు. మే నేనైతే ఇంకా ఇంట్లోనే ఉండాలి కాబట్టి తప్పదు, ఇంట్లోనే ఉండిపోయాను. సో అలా ఇంకా మధ్యాహ్నం ఒక వన్ ఓ క్లాక్ వరకు అయితే వర్షం పడింది. ఇంకా ఆల్మోస్ట్ పిల్లలు వచ్చే టైం అవుతుంది కాబట్టి ఇంటి నుంచి వచ్చేటప్పుడు నాటుకోడిగుడ్లు, ఇంట్లో కోళ్ళు ఉంటాయి, సో అవైతే పట్టుకొచ్చాను పిల్లలకి పెట్టేయాలి అని చెప్పి. స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కాబట్టి ఒక పక్క ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి, ఇంకో పక్క పాలైతే కాగబెట్టేసి అలా ఉంచాను. వచ్చాక ఈ రెండు తినేసి తాగేసి వాళ్ళైతే బయటకు ఆడుకోవటానికి వెళ్ళిపోతారు. వాళ్ళతో పాటు నేను కూడా వాకింగ్కి వెళ్తూ ఉంటాను రోజు. సో ఈ వన్ వీక్లో అయితే కుదరలేదు కాబట్టి ఈరోజు వాళ్ళతో పాటు నేను కూడా కిందకు వచ్చేసాను. వాళ్ళు చక్కగా ఆడుకోవటానికి, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇంకా ఫోర్ థర్టీ అలా అవుతుంది. చక్కగా వాళ్ళ బ్యాచ్ ఉంటుంది. మా మోక్ష వాళ్ళేమో ఇది మా అపార్ట్మెంట్, దీని కింద ఇటు పక్కే పార్క్ ఉంటుంది. ఇక్కడేమో వాకింగ్ కోసం చక్కగా వాళ్ళైతే మొత్తం అరేంజ్ చేశారు. వాక్ చేసే వాళ్ళు చేస్తారు, సీనియర్ సిటిజన్స్ అయితే అక్కడ అన్ని టేబుల్స్ అవన్నీ అరేంజ్ చేశారు కాబట్టి చక్కగా కూర్చుంటారు. నేను ఇక్కడ వాక్ చేసుకుంటూ అటు పక్క మా పాప వాళ్ళు ఆడుకునేది చూడొచ్చు. ఇంకా ఇటువైపు అయితే మా సాయి వాళ్ళు సైకిలింగ్ చేసుకుంటూ ఉంటారు, అలానే క్రికెట్ ఆడుతూ ఉంటారు కాబట్టి ఇద్దరిని అలా చూసుకుంటూ కాసేపు అలా వాక్ చేసుకోవచ్చు. అలా పంపించేసి అంటే వాళ్ళు ఎక్కడున్నారు అనేది చూసుకోకుండా, అంటే అంత భయమేమి ఉండదు. మా కింద వాచ్మెన్స్ అందరూ ఉంటారు, కానీ మన భయం మనకు ఉంటుంది కదా కొంచెం, పిల్లల్ని అలా వదిలేయకూడదు అని చెప్పేసి వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటారు, నేను వాక్ చేసుకుంటా అలా కాసేపు చూస్తాను. మా ఫ్రెండ్కి అయితే కాల్ చేశాను, కానీ బాగా బిజీగా ఉందంట, బెంగాలీ అమ్మాయి. సో ఈరోజు రాను అని చెప్పేసింది, కుదిరితే వస్తాను అని చెప్పేసింది. అలా సో నేను అలా కాసేపు వాక్ చేసుకొని, ఇక్కడ సాయి వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు, అటుపక్క మోక్ష వాళ్ళేమో ఆ వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటున్నారు. వాళ్ళు సిక్స్ సిక్స్ థర్టీ వరకు ఆడుకుంటారు. అలా పాల ప్యాకెట్స్ మళ్ళీ తీసుకొని సఫల్ నుంచి ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా రొటీన్ స్టార్ట్ అయిపోతుంది కదా, స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ఆ దట్టు వీళ్ళ సమ్మర్ హోంవర్క్లు అన్నీ పెండింగ్లో ఉండిపోయినాయి కాబట్టి వాళ్ళిద్దరూ కూర్చొని చేస్తున్నారు. వాళ్ళే కాదు, నాకు కూడా వర్క్ ఇచ్చేసారు, నేనేదో చదువుకుంటున్నట్టు. ఏం చేయను పాపం, వాడికి చాలా వర్క్ ఉంది, ఎయిత్ క్లాస్ కదా. సో కొంచెం హెల్ప్ చేస్తానని చెప్పేసి, దయచేసి వాళ్ళ కంప్యూటర్ టీచర్ ఇబ్బు <laughs> నా వీడియో చూడకుండా ఉంటేనే బెటరు, చూస్తే ఆ వర్క్ నేను రాశాను అనేది అర్థమవుతుంది. సో అలా వాడి వర్క్లో కొంచెం హెల్ప్ చేసేసి, ఇటు ఈ మోక్షకేమో టీచర్ ఓరల్ అడుగుతా ఉందంట, ఒకవైపు తను తన వర్క్ చేసుకుంటా ఉంది, తిను అలా ఆ రోజైతే గడిచిపోయిందా. నెక్స్ట్ ఇక సాటర్డే, ఆ రోజు ఫ్రైడే కదా, ఇంకా సాటర్డే అంటే హాలిడే, అందరూ ఇంట్లోనే. ఫోర్త్ సాటర్డే వీళ్ళకి స్కూల్ ఉండదు. సో నేను, మా హస్బెండ్, పిల్లలు అందరూ ఇంట్లోనే, వాళ్ళిద్దరిని ఇంట్లో వదిలేసి అలా మేమైతే మార్కెట్కి అయితే బయలుదేరాము. ఎందుకంటే ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్ పక్కన విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్లో పెడతారు. అక్కడ కొంచెం తక్కువ కాస్ట్లో దొరుకుతూ ఉంటాయి కాబట్టి సాటర్డే మా మంగళవారం ఉంటుంది. అందుకని చెప్పేసి మాకు అవైలబుల్ సాటర్డే కాబట్టి అలా కాలనీలో రౌండ్ వేసుకుంటూ, ఈ ఇంతకీ ఈ మండపం దేనికి కడుతున్నారంటే జగన్నాథ్ రథయాత్ర. మనకి సిక్స్త్ సెవెంత్ పూరి జగన్నాథ్ రథయాత్ర అవుతుంది కదా, ఇక్కడైతే అది బాగా సెలబ్రేట్ చేస్తారు మా కాలనీలో. సో దానికోసం అని చెప్పేసి ఇప్పటి నుంచే ఈ మండపాలన్నీ రెడీ చేస్తూ ఉన్నారన్నమాట. సో అది కూడా మన వీడియోలో అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను వీడియో. సో అలా మేమైతే వెజిటేబుల్స్ కోసం అయితే బయలుదేరాము. మా కాలనీ నుంచి కొంత దూరం అయితే ఉంటుంది, అంటే అప్రాక్సిమేట్లీ టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది పక్కన విలేజ్. అక్కడికి వెళ్ళాక ఫ్రెష్, ఈరోజు అయితే నేను మీకు చేపల మార్కెట్ని చూపిస్తాను అన్నమాట. ఫ్రెష్గా దొరుకుతాయి చేపలు, మన దగ్గర నుంచి వచ్చిన చేపలు ఉంటాయి, అలానే ఫ్రెష్గా బతుకున్న చేపలు ఉంటాయి, రొయ్యలు అన్నీ ఎలా పెట్టి అమ్ముతారు. ఓన్లీ సాటర్డేనే ఉంటుంది, సాటర్డే తినము కానీ ఇంకా తప్పదు కాబట్టి వెళ్ళి తీసుకొచ్చుకుని అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని నెక్స్ట్ డే వండేసుకుంటాము. సో అందుకని చెప్పి నాతో పాటు మిమ్మల్ని కూడా ఫిష్ మార్కెట్కి అయితే తీసుకెళ్తున్నాను. అక్కడ ఫిష్ మార్కెటే కాదు, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉంటాయి. సో అంతకుముందు ఈ రోడ్డు అయితే బాగుండేది, ఎందుకు తవ్వి పక్కకు పడేశారనేది తెలియట్లేదు. కోల్కతాలో విలేజెస్ అయితే ఇలా ఉంటాయి. సో అంటే ఈ మా షాపూజీ నుంచి ఇటువైపు ఎక్కువగా వెళ్తుంది అని చెప్పేసి ఇటువైపు చాలా షాప్స్ అయితే వచ్చాయి. ఈ రూట్ కూడా బాగా డెవలప్ అయింది. అలానే చాలామంది ఆ విలేజ్ నుంచి వచ్చి షాపూజీలు ముందు షాప్స్ అవన్నీ పెట్టుకొని షాపూజీ ఇక్కడ ఉండటం వల్ల చాలా విలేజెస్ లో అయితే డెవలప్మెంట్ అయితే ఉంది. వాళ్ళకి వర్క్స్ అని అంతా బాగా వచ్చాయి. చేపల మార్కెట్తో పాటు చేపల చెరువును కూడా చూపించేస్తున్నాను. నాటు ఆవులు ఇక్కడ రోడ్డు మీదే పెట్టేసి పాలు తీస్తూ ఉన్నారు. నైన్ నైన్ థర్టీకి పాలు తీస్తున్నారు. మన దగ్గర సిక్స్కి ఫైవ్ థర్టీకే పాలు తీస్తారు కదా, వీళ్ళు అలా చేస్తారు. మనమైతే ఇప్పుడైతే చేపల మార్కెట్కి అయితే ఎంటర్ అయిపోయాము. చూసారు కదా, పెద్ద పెద్ద ఏమంటారు వాటిని, గంగాళాలాగా ఉన్నాయి. వాటిలో వాటర్ ఉంచేసి బతుకున్న చేపలన్నీ పెట్టేశారు. అంటే చచ్చిపోయిన చేపల్ని ఐస్ ఫిష్ కూడా దొరుకుతూ ఉంటుంది. మాకు స్పెసిఫిక్గా కొన్ని షాప్స్ అని ఉంటాయి అన్నమాట. అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉండి అలవాటు అయిపోయాం కాబట్టి ఇంకా ఎప్పుడూ ఒకే షాప్కి వెళ్తూ ఉంటాము. వాళ్ళు తెలుసు, వెళ్ళినప్పుడల్లా ప్రతి ఒక్కళ్ళు అడుగుతా వెజిటేబుల్ షాప్ అయినా అన్ని షాప్స్కి అయితే వెళ్ళం, తెలిసిన వాళ్ళ దగ్గరికి అలా వెళ్తూ ఉంటాము. చాలామంది దగ్గర ఐస్ ఐస్ చేపలు ఉంటాయి. చాలామంది ఇలాంటి గంగాళాలలో పెట్టేసి బతుకున్న చేపలు అలా అమ్ముతూ ఉంటారు. మనకి ఐస్లో పెట్టిన చేప అయితే మన దగ్గర నుంచి వచ్చేవి అయితే మనకి ఐస్లో పెట్టే ఉంటాయి చనిపోయినవి. ఇక్కడైతే బతుకున్న వాటిని ఇలా పెట్టేశారన్నమాట. బతుకున్నవి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ, ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి. రొయ్యలు అవన్నీ చూడండి. బెంగాల్ వాళ్ళు చేపలు లేకుండా అయితే బతకలేరు. ఎర్లీ ఎవ్రీ మార్నింగ్ మార్నింగ్ వాళ్ళ చేప కూరతో తినాల్సిందే. ప్రతిరోజు ఒక్క చేప ముక్క అయినా తింటారు వాళ్ళు. సో వాళ్ళకి చేప కూడా ఒక మంచి, అంటే మనం పసుపు ఎలా శుభకార్యానికి వాడతామో చేప అలా అన్నమాట. అన్న ప్రసన్నల్లో కూడా పిల్లలకి చేప తల వండి అక్కడ పెడతారంట, ప పట్టుకుంటారా అని. పెళ్ళైన అమ్మాయితో కూడా వెండి చేపని కానీ అలా ఇచ్చి పంపిస్తారంట. వాళ్ళకి చేపలకు ఉన్న రిలేషన్ అది. తప్పకుండా ప్రతి ఇంట్లో ఒక్క ముక్కైనా చేప ముక్క తింటూ ఉంటారు. సో అలా అయితే మా ఆయన బేరం ఆడేసి ఒక చేపనైతే కొనేశారు. కొనేసి ఫుల్ తీసుకోవాలి కాబట్టి వాళ్ళు కట్ చేసి ఇచ్చేస్తారు మనకి. సో మనం ఎప్పుడూ ఇంకా ఐస్ చేపలు అయితే తీసుకోము, ఫ్రెష్గా ఎక్కడ బతుకుంటాయా. మనకి బొచ్చెలు రొయ్యలు అంటూ ఉంటారు కదా, మనకి స్పెసిఫిక్గా ఎక్కువ తెలిసినవి కొర్రమీనలు అవి. సో ఇక్కడైతే వాటిని కట్ల అని రూహు అని అంటూ ఉంటారు. సో బెంగాల్లో అప్పుడు వెతికి వెతికి మనం తినే చేపల్ని ఏమంటారా అని చెప్పి నేర్చుకునేసరికి మాకు చాలా టైం పట్టింది. స్పెసిఫిక్గా వెళ్ళి అవే చేపలు అడుగుతాం. కొర్రమీన కనిపిస్తే మాత్రం అది తీసేసుకుంటాం, అది లేనప్పుడు ఇవి ఈ రెండు రకాల్లో ఏదో ఒకటి స్పెసిఫిక్గా అయితే తీసుకుంటాం.
టూ మినిట్స్లో అలా చేపనైతే ఫటాఫట్ కట్ చేసి పడేస్తాడు. ఇంటికి వచ్చాక మనం కొంచెం క్లీనింగ్ అయితే చేసుకోవాల్సిందే కదా, తప్పదు. వాళ్ళు రెండు నిమిషాలు చేశారంటే మనకి నచ్చదు కదా. ఇంకా మా పాపకు వచ్చేసి రొయ్యలంటే ఇష్టం, చేప తినదు ఎక్కువ. రొయ్యలైనా రెండు మూడు ముక్కలు దానికోసమైనా తీసుకోవాలి. ఇక్కడ మూడు చోట్ల పెట్టాడు, మూడింటికి స్పెసిఫిక్ అంటే వంద గ్రాములు ముప్పై రూపాయలు, యాభై రూపాయలు అలా అలా రొయ్య సైజుని బట్టి హండ్రెడ్ గ్రామ్స్ లెక్క అమ్ముతారు ఇక్కడ. మన దగ్గర కేజీలు కేజీలు తీసుకుంటాం కదా, హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఇస్తారు, ఫిఫ్టీ గ్రామ్స్ అయినా ఇస్తారు ఇక్కడ. సో అలా అని చెప్పేసి ఒక హండ్రెడ్ రూపీస్ ఇవ్వమని చెప్పేసి తీసేసుకున్నాం. కాకపోతే వీళ్ళు ఇక్కడ క్లీన్ చేసేవారు, మనం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కాస్ట్ తక్కువ కదా అందుకని చెప్పేసి వేరే, అంటే ఇది సాటర్డే మార్కెట్, ఇక్కడ మాత్రం క్లీన్ చేయరు. మా షాపుజీ ముందు ఉండేది ఎవ్రీడే ఉంటుంది కాబట్టి అక్కడ చేప కాస్ట్ వచ్చేసి మేము ఇప్పుడు ఇక్కడ తీసుకున్న చేప టూ ట్వంటీ కేజీ, అదే అక్కడ ఆ మార్కెట్లో తీసుకుంటే టూ ఎయిటీ కానీ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది అన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం ఇక్కడ దాకా వస్తే తక్కువ కదా అని చెప్పేసి ఇక్కడ తీసుకుంటాం. వీళ్ళు కట్ చేసి ఇస్తారు. చేపలతో పాటు ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి. కానీ నాన్ వెజ్ ఎంత రేట్ అయినా దబాలు అలా కొనేస్తాము. కానీ వెజిటేబుల్స్ దగ్గరకు వచ్చేసరికి యాభై రూపాయలు కేజీ, అరవై రూపాయలు అనేసరికి ఆలోచిస్తూ ఉంటాము. ఇక్కడ ఎప్పుడూ ఆలుగడ్డ పదిహేను రూపాయలను మించి ఉండదు, కానీ ఇప్పుడు థర్టీ రూపీస్ ఉందంట ఆలుగడ్డ. ఇన్ని కుప్పలు కుప్పలు ఉన్నాయి అయినా కూడా థర్టీ రూపీస్. ప్రతి వెజిటేబుల్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంది. నేను కేజీ అనంగానే వాళ్ళు నా మొహం కళ్ళు విచిత్రంగా చూస్తారు. వీళ్ళు రోజులో రెండు కేజీలు తింటారో మూడు కేజీలు తింటారు. బెంగాల్ వాళ్ళు బంగాళదుంప లేకుండా బతకలేరు అంటారు కదా, సో అందుకే దానికి బెంగాలీ దుంప అని వచ్చింది, వాళ్ళకి అంత ఇష్టం అన్నమాట. సో అందుకని చెప్పేసి మనమైతే అన్ని కేజీలు కేజీలు తినలేం కదా, మీది చిన్న ఫ్యామిలీ అని అడుగుతారు. కేజీ ఇవ్వమన్నా రెండు కేజీలు ఇవ్వమన్నా వాళ్ళు స్పెసిఫిక్గా వచ్చారంటే ఒక ఐదు కేజీలు పది కేజీలు అలా పట్టకపోతారు. సో ఇక్కడైతే అలా తీసేసుకొని ఈయన దగ్గరికి అయితే వచ్చేసామా. ఇంకా ఈయన దగ్గర తీసుకోవాల్సినవి ఏమున్నాయి, నాన్ వెజ్ తీసుకున్నాం కాబట్టి ఇదేమో ఆకుకూర కూడా నాకు అర్థం అవ్వట్లేదు. మనం తినేదైతే కాదు, మనం తినని ఆకుకూరలు ఇక్కడ బోలెడు ఉంటాయి. తెలియని ఆకుకూర తినటం ఎందుకులేని అన్నిటి జోలికైతే వెళ్ళను. అలానే సొర ఆకులు, బీరకాయ ఆకులు ఇవన్నీ కూడా వాళ్ళు వంటలో వాడేసుకుంటారు. మనం సొరకాయ బీరకాయ వాడుకుంటాం, వాళ్ళు సొర ఆకులు బీరాకులు కూడా మార్కెట్లో పెట్టి అమ్ముతారు. వాళ్ళు కొనుక్కెళ్ళి వాటితో మరి కూర చేసుకుంటారో పప్పులో వేసుకుంటారో తెలియదు. కానీ ఇంకా మన నాన్ వెజ్ కోసం అయితే అల్లం అయితే కావాలి కదా. ఇక ఇక్కడైతే కొంచెం తక్కువ ఉంటుందిలే అని చెప్పేసి వస్తే ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయలు అలా తీసుకుంటూ ఉంటాం అన్నమాట. అలా ఇక్కడ ఆగినప్పుడు నాకు నిమ్మకాయలు కనిపించాయి. మా తోటలో, నా ముందు వీడియోస్ చూస్తుంటే మా తోట నిండా నిమ్మకాయలే. అడిగాము ఎంత నిమ్మకాయలు అక్కడ అని అడిగితే పదికి రెండు కాయలు అని చెప్పాడు. ఆహా, ఇదే రేటు మా తోటలో కూడా ఉండుంటే ఎంత బాగుండేది అనిపించింది. సో ఇంకా ఆలుగడ్డలు, బెండకాయలు, కొన్ని కొన్ని వెజిటేబుల్స్, అంటే అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకోలేదు. మన దగ్గర కూడా ఇప్పుడు వెజిటేబుల్ కాస్ట్ అయితే ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు కదా. టొమాటో అయితే ఎయిటీ ఉంది ఇక్కడ. మా ఇంకా బెండకాయలు అయితే ఒక ఫార్టీ రూపీస్ ఉన్నాయి. పిల్లలకి ఇష్టం కాబట్టి బెండకాయ అలా తీసుకున్నాం. ఇంటి నుంచి తెచ్చిన కొన్ని వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి వెజిటేబుల్స్ అయితే తక్కువగానే తీసుకొని, ఎక్కువగా అయితే ఇంకా నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఒకటి రెండు రోజులకి అని చెప్పేసి కొన్ని వెజిటేబుల్స్, ఆనియన్, ఆలు, బెండకాయ అవి మాత్రం తీసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాము. వెజిటేబుల్స్ కూడా మాకు కొన్ని స్పెసిఫిక్ షాప్స్ ఉంటాయి. ఆయన దగ్గర కొంటామంటే ఇంకా ప్రతిసారి ఆయన దగ్గర కొంటానే ఉంటాం. ఆ దారిలో వెళ్తూ ఉంటే వాళ్ళు అంటూ ఉంటారు, మీరు మా దగ్గర కొనకుండా వెళ్తాను వెళ్తూ ఉన్నారు కదా వెళ్తూ ఉన్నారు కదా అని వాళ్ళ భాషలో అంటూ ఉంటారు. చిన్న స్మైల్ ఇచ్చేసి అలా అయితే వచ్చేస్తాం. ఎందుకంటే ఎవరన్నా అలవాటు పడ్డారనుకోండి ఇంకా స్పెసిఫిక్గా వాళ్ళ దగ్గరికే వెళ్తామా. ఇంకా అలా వెజిటేబుల్స్ కొనటం అయితే అయిపోయింది. ఇంకా మా వాడు లిచ్చి లిచ్చి అని అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ లిచ్చి ఫ్రూట్ ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఆ సీజన్ కదా, పనసకాయలు కూడా వచ్చేసినట్టున్నాయి, పెద్ద పెద్ద పనసకాయలు కనిపిస్తున్నాయి. సో లిచ్చి ఉన్నాయేమో చూద్దామని చెప్పేసి ముందుకైతే వెళ్ళామా, ఎక్కడ మాకు లిచీ మాత్రం కనిపించలేదు. వేరే వేరే ఫ్రూట్స్ అయితే కనిపిస్తున్నాయి. అవైతే ఇంకా ఇంట్లో ఉన్నాయిగా అని చెప్పేసి అలా ఒక రౌండ్ వేసుకొని, పిల్లలైతే ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళైతే వస్తా వస్తా అని గొడవ పెడతారు ఎక్కడికి మేము బయలుదేరినా. కానీ ఏం చేస్తాం, నలుగురం మా ద్విచక్ర వాహనం మీద తిరగలేం కాబట్టి వాళ్ళని అలా ఇంట్లో ఉంచేసి మేమైతే బయటకు అలా వచ్చాం. అయినా వెజిటేబుల్ మా కొనే దగ్గర వాళ్ళు చేసేది ఏం ఉండదు కదా అని చెప్పేసి స్పెసిఫిక్గా మిమ్మల్ని మధ్యాహ్నం బయటకు అలా తీసుకెళ్తానని చెప్పేసి వాళ్ళని మాయ పెట్టేసి మేమైతే బయటికి ఇలా వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ వచ్చామంటే అంటే నైన్ టెన్ లోపు వచ్చేసామంటే మంచి మంచి వెజిటేబుల్స్ దొరుకుతాయి, చేపలైనా దొరుకుతాయి. అదే ఇంకా నైన్ థర్టీ దాటిందంటే ఫ్రెష్ చేపలు అయితే దొరకవు. ఇక్కడ ఆవులు చూస్తుంటే ఎవరైనా కనిపిస్తారా వీళ్ళు, పాలు వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు కదా అనిపించింది. కానీ ఎవరైతే కనిపించలేదు. అలా మాటల్లో పడిపోయి మళ్ళీ కాలనీకి అయితే రిటర్న్ అయిపోయాము. మా మేము వచ్చినప్పుడు షాపూర్జీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇంత అయితే లేదు. ఇక్కడ రోడ్డు పక్కనే అన్ని షాప్స్ అవన్నీ ఉండేవి. రీసెంట్గా వన్ ఇయర్ ముందే ఇక్కడున్న షాప్స్ అన్నీ తీసేపిచ్చేసి వాళ్ళకంటూ సపరేట్గా ఒక కాలనీ కట్టారు. అది కోవిడ్ కన్నా ముందు అది ఇవ్వాలి అంట, కానీ లేట్ అయిపోయింది కోవిడ్ వల్ల అని చెప్పేసి వాళ్ళకి షాప్స్ కట్టేసి వాళ్ళందరికైతే షాప్స్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ ప్రస్తుతానికి కొన్ని కొన్ని రెస్టారెంట్స్ అవి మాత్రం ఉన్నాయి. అప్పుడప్పుడు ఈ రెస్టారెంట్స్కి కూడా ఎప్పుడో ఒకసారి రేర్గా వస్తూనే ఉంటాం. ఎక్కువగా అయితే బయటకైతే ఫుడ్ కోసం అయితే రాము. బయటకు అలా తిరగటానికి వెళ్ళిపోయినప్పుడు ఎక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడ అలా తినేసుకుంటా. యాక్చువల్గా ఈ సాటర్డే సండే బయటకు వెళ్ళాలన్న ప్లాన్ ఉంది, కానీ వెదర్ అయితే ఇప్పుడు మేము కూరగాయలు తీసుకొని వచ్చేస్తున్నామా, కానీ వెదర్ అయితే మళ్ళీ చేంజ్ అవుతుంది. ఆల్రెడీ నిన్న మార్నింగ్ కూడా వర్షం వచ్చింది కాబట్టి ఈ రోజు కూడా వర్షం వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఈ షాప్స్ అన్నీ ఇంత ఖాళీగా కనిపిస్తున్నాయి కదా మార్నింగ్ కదా, సాయంత్రం ఇటు వచ్చామంటే ఇక్కడ మొత్తం ఫుల్ రష్గా ఉంటాయి. అవన్నీ ఫుడ్ స్టాల్స్ కాబట్టి బీభత్సంగా అక్కడే ఉంటారు. సాయంత్రం ఆరింటి నుంచి నైట్ టెన్ వరకు కూడా ఫుల్ రష్. మా కాలనీలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇప్పుడు ఇటు పక్క ఉన్నాయన్నీ వన్ బిహెచ్కేస్ అనమాట. వన్ బిహెచ్కేస్ అంటే ఎవరైనా షాపూర్జీలో ఉండాలి అనుకునే వాళ్ళకి, తెలుగు వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తూ ఉంటారు, వాళ్ళకి స్పెసిఫిక్గా చెప్తున్నాను. వన్ బిహెచ్కేస్ అయితే ఇక్కడ మనకి టెన్ థౌజండ్లో అవైలబుల్గా ఉంటాయి. బిలో ఇంకా ఓనర్ని బట్టి నైన్, టెన్, లెవెన్ అలా అనమాట. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఎక్కువ ఉంటుంది, తర్వాత తర్వాత కొంచెం తగ్గుతూ ఉంటుంది. అలానే ఇటు పక్కనే వన్ బిహెచ్కేస్ ఫోర్త్ ఫ్లోర్ వరకు ఉంటుంది, లిఫ్ట్ ఉండదు దానికి. అలాగని ఇప్పుడు మేము ఎంటర్ అయ్యేదైతే two B H K. Two B H K twelve floors ఉంటుంది. టూ బిహెచ్కే రెంట్స్ ఎలా ఉంటాయంటే మ్యాక్స్ టు మ్యాక్స్ పన్నెండు వేల నుంచి పదమూడు, ఇంకా ఓనర్ని బట్టి అవి చేంజెస్ ఉంటాయి, ఒక వన్ థౌజండ్. అలానే ఇక్కడ త్రీ బిహెచ్కేస్ అయితే మనకి ఫిఫ్టీన్ అబోవ్, ఫిఫ్టీన్ ఉండటం కొంచెం కష్టం, కానీ కొన్ని కొన్ని అయితే ఉంటాయి ఫిఫ్టీన్లో. మ్యాక్స్ టు మ్యాక్స్ ఫిఫ్టీన్ నుంచి నైన్టీన్ మధ్యలోనే ఉంటాయి, ఇంకా అంతకన్నా తక్కువ అయితే ఉండవు. బ్రోకర్ సిస్టమ్ అయితే ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.